Hi friends, welcome to Myra Paravasam part 63. మరుసటి రోజు యశస్వికి కాల్ చేశాడు ఆదిత్య. చెప్పు మామ అంది యశస్వి ఫోన్ లిఫ్ట్ చేసి. రేపు నువ్వు ఆఫీస్కి సెలవు పెట్టు, నీతో నాకు చాలా పనుంది అన్నాడు ఆదిత్య. ఎందుకు మామ, అంత ఇంపార్టెంట్ ఏంటి అని అడిగింది యశస్వి. రేపు వస్తాను కదా చెప్తాలే అన్నాడు. సరే అలాగే అంది యశస్వి. శౌర్యకి తగిలిన దెబ్బలన్నీ తగ్గుముఖం పట్టడంతో ఇంట్లో ఉండి బోరుగా అనిపించి 4 రోజులుగా ఆఫీస్కి వెళ్ళటం స్టార్ట్ చేశాడు. మొదటి రోజు ఆఫీస్కి వెళ్ళిన వెంటనే స్టాఫ్ అంతా చాలా ప్రేమగా విష్ చేశారు. ఎలా ఉన్నారు సార్, ఇంకొక 4 రోజులు రెస్ట్ తీసుకోలేకపోయారా అంటూ వాళ్ళందరూ ప్రేమగా పలకరిస్తుంటే చాలా సంతోషం వేసింది శౌర్యకి. అనుకోకుండానే శౌర్య కళ్ళు చుట్టూ వెతుక్కున్నాయి యశస్వి కోసం. అందరికంటే వెనుక నిలబడి శౌర్య వైపే చూస్తోంది. సార్, మిమ్మల్ని కొట్టినవాడు ఎవడో దొరికాడా అని అడిగాడు అశోక్. ఎవరో తెలియలేదు అశోక్, నేను కూడా గుర్తుపట్టలేదు కదా, వాడి గురించి మర్చిపోవాల్సిందే అన్నాడు శౌర్య. పెండింగ్లో ఉన్న వర్క్స్ అన్నీ చేసుకుంటూ తను ఆఫీస్కు రాలేనప్పుడు జరిగిన విషయాలన్నీ అశోక్ ద్వారా తెలుసుకున్నాడు శౌర్య. ఇంతలో ఆదిత్య నుంచి కాల్ రావటంతో లిఫ్ట్ చేసి, హలో ఆదిత్య, ఎలా ఉన్నావు అన్నాడు. శౌర్య, రేపు బీచ్ ఎదురుగా ఉన్న మైత్రి రెస్టారెంట్లో టేబుల్ బుక్ చేశాను. అందులో టేబుల్ నెంబర్ 5లో నువ్వు వెయిట్ చేస్తూ ఉండు, ఎంట్రన్స్కి ఆపోజిట్లో కూర్చో అన్నాడు ఆదిత్య. నువ్వు చెప్పిన చోటికి వస్తాను, సరే ఎందుకు ఆపోజిట్లో కూర్చోవటం, అసలు ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగాడు శౌర్య. ఏం లేదు, నేను చెప్పినట్టు చెయ్యు అన్నాడు ఆదిత్య ముందుగా ఏం చెప్పకుండానే. ఆ మోహన్ గాడి విషయం ఏంటో తేల్చేయాలి, యశస్వి కూడా వస్తుంది అక్కడికి, అందుకే నువ్వు కూడా అక్కడికి రా అని చెప్పాడు ఆదిత్య. ఆదిత్య చెప్పిందంతా విని చిన్న ఫేవర్ అడగనా అని అన్నాడు శౌర్య సంశయంగా. చెప్పు, ఏం కావాలి అని అడిగాడు ఆదిత్య. నువ్వు వచ్చేటప్పుడు బాబుని తీసుకురావా, చాలా రోజులైపోయింది వాడిని చూసి, చూడాలని ఉంది అన్నాడు మెల్లగా. ఓస్ అంతేనా, తప్పకుండా తీసుకుని వస్తాలే అన్నాడు ఆదిత్య. శౌర్య అలా బాబు కోసం అడుగుతుంటే ఒక క్షణం గుండె పట్టేసినట్టయింది ఆదిత్యకి. అన్నీ సవ్యంగా జరిగితే బాబుని బంగారంలా చూసుకోగలడు శౌర్య. ఈ పెద్దవాళ్ల మధ్య వాడు అనవసరంగా నలిగిపోతున్నాడు. అందుకే శౌర్య అడగగానే మరేం ఆలోచించలేదు ఆదిత్య. హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు శౌర్య. 3 రోజులుగా కొడుకుని చూడాలని మనసు తహతహలాడుతోంది. ఎంత కంట్రోల్ చేసుకోవాలన్నా ఆపుకోలేకపోతున్నాడు. అందుకే ఆదిత్యనడిగి తన కోరిక తీర్చుకున్నాడు. మర్నాడు ఉదయం లేచి తొందరగా రెడీ అయిపోయి, అమ్మ మందులు వేసుకుని జాగ్రత్తగా రెస్ట్ తీసుకో, నేను సిటీ వరకు వెళ్ళి సాయంత్రానికి వస్తానని చెప్పాడు. అలాగే నాన్న, తొందరగా వచ్చే అంది లక్ష్మి. సిటీకి వస్తూనే ముందు యశస్వి దగ్గరికి వెళ్ళి, వరం రెడీగా ఉన్నావా లేదా అని అడిగాడు. ఎక్కడికి వెళ్తున్నాం మామ మనం అని అడిగింది యశస్వి. చెప్తే కానీ రావా అన్నాడు ఆదిత్య. అబ్బా అదేం లేదు మామ, మామూలుగానే అడిగానులే, బాబుని డే కేర్లో పెట్టి వెళ్ళిపోదామా అంది. వద్దొద్దు, వాడిని కూడా మనతో తీసుకెళ్దాంలే, ఎప్పుడు చూసినా అందులో పడేయడం బాగా అలవాటైపోయింది నీకు అని విసుక్కొని బాబుని ఎత్తుకున్నాడు. వాడిని తీసుకువెళ్తే మనకేం పనులు కావు, వాడిని చూసుకోవటంతోనే సరిపోతుంది అంది.
వీడిని చూసుకునే వాళ్ళు ఉన్నారులే, నీకెందుకు పద అన్నాడు. ఇద్దరూ బైక్ మీద వెళ్ళి హోటల్ ముందు దిగారు. అప్పటికే శౌర్య వచ్చి ఆదిత్య చెప్పినట్టు ఎంట్రన్స్కి ఆపోజిట్లో కూర్చున్నాడు. శౌర్య వెనక వైపు సీట్లో కూర్చోబెట్టాడు యశస్విని. యశస్వికి ఎదురుగా కూర్చున్నాడు ఆదిత్య. చెప్పు ఏం తింటావు అన్నాడు. టిఫిన్ చెప్పు మామ, ఆకలేస్తుంది. ఏంటి సంగతి, నాకు టిఫిన్ పెడుతున్నావు, ఏదైనా విశేషమా? అసలు ఉన్న విషయం ఏంటో చెప్పు. అమ్మమ్మ ఎలా ఉంది, బానే ఉందా అని అడిగింది. అందరం బానే ఉన్నాంలే గాని బావా మరదలు బాగా కలిసిపోయారా? నేను ఊర్లో లేకపోవడం చూసి పాత బంధుత్వాలన్నీ మళ్ళీ కలుపుకుంటున్నావా అని అడిగాడు. ఎవరిని అడుగుతున్నాడో అనుకొని అటు ఇటు చూసింది యశస్వి. నిన్నేనే వరం అడుగుతున్నాను అన్నాడు. మామా నువ్వేం మాట్లాడుతున్నావు, అసలు ఎవరితో మాట్లాడుతున్నావు అంది. నిన్నెదురుగా పెట్టుకుని ఎవరితో మాట్లాడతానే, నీతోనే మాట్లాడుతున్నాను, మంచి భావనే వెతుక్కున్నావులే అన్నాడు. తన వెనకే కూర్చున్న యశస్వి కదలికలు చిన్నగా తెలుస్తున్నాయి శౌర్యకి. ఆదిత్య మాటలు విని చూచాయిగా విషయాన్ని గ్రహించాడు శౌర్య. కావాలనే తను ఇక్కడ ఉన్న విషయం యశస్వికి తెలియకూడదని ఆదిత్య వాళ్ళిద్దరూ మాట్లాడుకునే మాటలన్నీ శ్రద్ధగా వినటం మొదలుపెట్టాడు. మధ్యలో ఈ బావెవడు నాకు తెలియకుండా అంది యశస్వి. అంత తెలియకుండా టెండర్ ఎలా వాడి చేతిలో పెట్టావే తీసుకువెళ్ళి అని అడిగాడు ఆదిత్య. అయిపోయిన దాని గురించి ఎందుకు ఆదిత్య మళ్ళా అడుగుతున్నావు, అయిపోయింది కదా, ఈ విషయాన్ని వదిలేయాల్సింది అనుకున్నాడు శౌర్య. ఇద్దరి మాటలు క్లియర్గా వినపడుతూనే ఉన్నాయి. నీకు ఈ విషయం ఎలా తెలిసింది మామ, ఎవరు చెప్పారు? మీ ఇద్దరి మధ్య ఈ మాటలు కూడా వచ్చాయా? నీకు కూడా చెప్పేశాడా ఆ శౌర్య? ఏదో బుద్ధి తక్కువై వాడి మీద కోపానికి టెండర్ని అలా లీక్ చేశాను. ఇక మీదట ఎప్పుడూ అలాంటి చెత్త పనులు చేయకూడదని ఆ రోజే నన్ను నేను తిట్టుకున్నాను. అయినా చెత్త పనులు చేయాలంటే చాలా గట్స్ కావాలి కదా మామ, అది మనలాంటి వాళ్ళకి ఉండదు. శౌర్య మీద రివెంజ్ తీర్చుకోవాలంటే ఇంకో పద్ధతి ఏదైనా చూసుకోవాలని ఆ రోజే అనుకున్నాను అంది. కొత్తగా బావెవరని నన్ను అడుగుతున్నావంటే ఎవరో తెలియకుండానే టెండర్ వాడి చేతిలో పెట్టావా? అంత నచ్చాడే వాడు, ఏం మాట్లాడుకున్నారేంటి బావా మరదలు అన్నాడు ఆదిత్య. ఏహే ఫస్ట్ ఆపు, ఇంతకీ ఈ బావెవడు? ఇందాకటి నుంచే చూస్తున్నాను బావా బావా అంటూ తినేస్తున్నావు. టెండర్ విషయమైతే చెప్పగలను, ఈ బావెవడో కొత్తగా మన మధ్యలోకి ఎప్పుడు వచ్చాడు? నువ్వేం చెప్తున్నావో నాకేం అర్థం కావడం లేదు. టెండర్ లీక్ చేయడం నేనే చేశాను, బావ చేతిలో పెట్టడం ఏంటి? క్లియర్గా చెప్పు మామా అంది విసుగ్గా. సాత్విక్ను టేబుల్ మీద కూర్చోబెట్టడంతో వాడు చేతికందిన ఫోర్కులు స్పూన్లు తీసుకుని కిందకు విసిరేస్తున్నాడు. ప్లేట్స్ కింద పెట్టుకున్న మ్యాట్స్ పడేశాడు. టిష్యూస్ తీసి కిందకు విసిరేశాడు. యశస్వి హ్యాండ్ బ్యాగ్ని కిందకు తోసేశాడు. అబ్బా ఆగరా కన్నా అని వాడు పడేస్తున్నవన్నీ తీసి మీదన పెడుతూ, అందుకే చెప్పాను డే కేర్లో వీడిని వదిలేసి వద్దామని, వీడు చూడు ఇక్కడ ఏకంగా యుద్ధమే చేసేస్తున్నాడు మనతో అంది. వాడు పడేస్తున్నవి చూసి తెగ నవ్వొచ్చింది శౌర్యకి. వాడు విసిరేస్తున్నవి తన టేబుల్ వరకు వచ్చి పడుతున్నాయి. వాడిని ఎత్తుకోవాలని మనసులాగుతున్నా లేస్తే యశస్వికి ఎక్కడ కనబడతానో అని కూర్చున్న దగ్గరే ఉండిపోయాడు శౌర్య.
అదేంటి ఆ మోహన్ నీకు బావని తెలియదా అన్నాడు. అబ్బా మామ, ఈ బావగోలేంటి, వాడి పేరైతే మోహనే, అది నాకు తెలుసు అంతే అంది. ఏ విధంగా వాడు నాకు బావ, ఛీ యాక్ అంది యశస్వి అసహ్యంగా మొహం పెట్టి. అదేనే ఆ మోహన్ గాడి చేతిలో పెట్టావు కదా, తీసుకెళ్లి వాడితో అంత పరిచయం నీకు ఎప్పుడు కలిగిందా అని నాకు ఆశ్చర్యంగా ఉంది. అదేదో తేల్చుకుందామని నేను ఇక్కడికి వచ్చాను అన్నాడు ఆదిత్య. వాడు బావన్న సంగతి తెలియదు అంటున్నావు, మరి ఏ సంబంధం లేకుండానే టెండర్ కోట్ని వాడు అడిగాడా లేదా నువ్వే కావాలని వాడికి చెప్పేశావా అని అడిగాడు ఆదిత్య. అబ్బా మామ, ముందు ఆ దరిద్రపు వరసాపు, నాకు చాలా చిరాకుగా ఉంది. వాడెవడో కూడా నాకు తెలియదు. వాడు పీజీలో నా క్లాస్మేట్ అట మామ, ఏదో వాడి కష్టాలు చెప్పుకుంటే ఇచ్చాను. నాకు బావ ఎలా అయ్యాడు ఫస్ట్ అది చెప్పు నువ్వు అని అడిగింది. పీజీలో క్లాస్మేట్ అట అంటున్నావు అంటే నీకు కూడా వాడు గుర్తులేడా? వాడు ఆ రాఘవయ్య కూతురు కొడుకు. మనం తాతయ్య కేసు విషయంలో వాడిని 1-2 సార్లు చూసాం, నాకైతే గుర్తులేదు. నువ్వు బాగా గుర్తుపెట్టుకున్నావేమో, అందుకే పాత సంబంధాలు కలుపుకుంటున్నావేమో అనుకున్నాను అన్నాడు. ఇంకొక్కసారి వాడిని నాకు భావన చేశావంటే మాత్రం ఈ వేడి కాఫీ నేను నీ నెత్తి మీద పోసేస్తాను జాగ్రత్త అని బెదిరించింది యశస్వి. జాగ్రత్త ఆదిత్య, చేసినా చేస్తుంది, అలాంటిదే నీ మేనకోడలు అనుకున్నాడు వెనకనే ఉన్న శౌర్య నవ్వుకుంటూ. పీజీలో నీకు వాడు క్లాస్మేట్ అట అంటున్నావు అంటే నీకు తెలియదా అన్నాడు. నాకు వాడి మొహమే గుర్తులేదు నువ్వు చెప్పే వరకు. ఆ రాఘవయ్య మనవడని ఇప్పుడు నువ్వు చెప్తేనే నాకు తెలిసింది. కానీ సీనియర్ అన్న విషయం కూడా వాడే చెప్పుకున్నాడు వాడి గురించి. నాకు అసలు ఇప్పుడు కూడా వాడి మొహం గుర్తులేదు. ఈ టెండర్ విషయం తెలిసిన తర్వాత ఒకరోజు వాడే నాకు ఫోన్లో చేసి విసిగించాడు. వాడిని వదిలించుకోవడానికి ఒక్కసారి కలిశాను. నన్ను కలిసి నేను మీకు గుర్తున్నానా, పీజీలో మీ క్లాస్మేట్ని, ఒకరోజు చాక్లెట్స్ కూడా మీకు పంచాను కదా అని వాడే గుర్తు చేసుకున్నాడు వాడిని పరిచయం చేసుకుని. అందుకే ఆ ఒక్క మాట మాత్రమే గుర్తుంది అంది. ఏంటి ఆ ఒక్క మాటకే క్లాస్మేట్ అని వాడంటే నువ్వు టెండర్ ఇచ్చేసావా వాడికి? అబ్బా మామ చెప్పేది విను, శౌర్య మీద కోపం తీర్చుకోవాలని, నలుగురు ముందు శౌర్య తలదించుకోవాలని అలా చేశాను. ఆ క్షణం శౌర్య మీద కోపమే కానీ వాడి మీద అసలు నాకు ఎలాంటి ఒపీనియన్ లేదు. టెండర్ కోట్ చెప్పినందుకు వాడు అమౌంట్ కూడా ఇస్తానన్నాడు. చెప్పు తీసుకుని కొడతానని, మళ్ళీ ఎప్పుడూ నా వైపు చూడొద్దని, నన్ను కలవటానికి ప్రయత్నించొద్దని వాడికి ఆ రోజే గట్టిగా వార్నింగ్ ఇచ్చి వచ్చేశాను అంది యశస్వి. అయినా మామ ఇప్పుడు తప్పు చేయనివాడు, మామ ఎప్పుడూ తప్పు చేయనివాడు గొప్పవాడు కాదు. తెలుసో తెలియకో ఒకసారి తప్పు జరిగితే జీవితంలో గట్టి గుణపాఠమే నేర్చుకుంటారెవరైనా సరే. నిజం చెప్పనా మామ, ఆ 3 రోజులు నేను పడిన టెన్షన్, తప్పు చేస్తున్నానేమో అనే ఫీలింగ్, శౌర్యని ఎలాగైనా బాధ పెట్టాలనే నా తాపత్రయం, తప్పు చేశానని ఆ తర్వాత నన్ను నేను ఎన్నిసార్లు తిట్టుకున్నానో తెలుసా? ఇప్పుడు నీకు చెప్పినా అర్థం కాదు అంది యశస్వి. అన్నీ వింటున్న శౌర్య, నాకు తెలుసు యశస్వి, నువ్వు తప్పు చేయలేవు. నా మీద ఉన్న కోపం వల్ల నువ్వు అలాంటి పని చేయగలిగావు, కానీ మనస్ఫూర్తిగా అయితే మాత్రం కాదు. అప్పటికీ నీ మనస్తత్వం అలా ఉంది అని మనసులోనే అనుకున్నాడు శౌర్య.
ఆహా, బయలుదేరిందండి మహానుభావురాలు. ఎంత జీవిత సత్యాన్ని తెలుసుకున్నావే. ఎప్పటి నుంచి ఇలాంటి పనులు చేస్తున్నావు నువ్వు? టెండర్ లీక్ చేశావని శౌర్య చెప్తే అస్సలు నమ్మలేదు తెలుసా, ఆశ్చర్యంగా అన్నాడు ఆదిత్య. నన్నేమనలేక నీతో చెప్పుకున్నాడా తన కష్టాన్ని? శౌర్య గుర్తుకు రావడంతో కోపంగా అడిగింది. అది కాదు వరం, మనతో పోటీ పడేవాళ్ల ముందు మనం తప్పు చేయకుండానే తలదించుకోవాల్సి వస్తే అది ఎంత చండాలంగా ఉంటుందో తెలుసా? అవతల వాడి ముందు మనం ఓడిపోయినట్టే కదా. అంతటి అవమానాన్ని కూడా దిగమింగి నిన్నేమీ అనలేదని నువ్వే అంటున్నావు కదా, కోపం తెచ్చుకోకే అన్నాడు ఆదిత్య. అయితే ఇప్పుడు ఏమంటావు? ఇలా బిజినెస్లో కాకుండా స్పెషల్గా ఇంకోలా కోపం చూపించమంటావా? మరొకసారి అవకాశం వస్తే అలాగే చేస్తానులే అంది విసురుగా. కొట్టానంటేనా? నువ్వు ఇలా మెంటల్ కేసు అని తెలిసే వాడు నిన్ను టెండర్ విషయంలో ఉపయోగించుకున్నాడు అన్నాడు ఆదిత్య. ఏదో కష్టాల్లో ఉన్నాను, చెల్లెలు పెళ్లి చేయాలి అది ఇదని చెప్పాడు వెధవ. అన్నీ అబద్ధాలే అన్నమాట. వాడు రాఘవయ్య మనవడా? ఆ రోజే వాడి విషయం గనక నాకు తెలిస్తే నా చేతిలో వాడికి బడితి పూజ అయిపోయేది అంది యశస్వి కోపం తెచ్చుకొని. అక్కడే ఫోర్కుతో వాడి గొంతు మీద గుచ్చేద్దును. వాడు సినిమా కష్టాలన్నీ చెప్పుకుంటే నిజమే అనుకుని అసలు వాడు చెప్పేది కూడా నేను సరిగ్గా వినలేదు మామా. ఆ శౌరి మీద కోపం కొద్దీ టెండర్ కోట్ కనీసం వాడిని కలిసి కూడా ఇవ్వలేదు. వాట్సాప్కు పంపించి వెంటనే నెంబర్ డిలీట్ చేసేసుకున్నాను. వాడు నాకు బావేంటి చెత్త వెధవ, ఈసారి ఎక్కడైనా వాడు నాకు కనబడాలి, అయిపోయాడు నా చేతిలో అంది. చాక్లెట్స్ చిక్లెట్స్ ఇచ్చి మంచి చేసుకుంటాడా, చెప్తా చెప్తా వాడి పని అని పళ్ళు నూరుకుంది యశస్వి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.